పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి తప్పనిసరి బాధ్యత అని, దీనివల్ల అనేక రకాల అంటువ్యాధులను అరికట్టవచ్చునని, దీనికోసంగాను వేములవాడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో తడి పొడి చెత్త సేకరణ కోసం బుట్టల పంపిణీ కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు అన్నారు. శుక్రవారం రోజున వేములవాడ మున్సిపల్ పరిధిలోని ఐదు, ఆరవ వార్డులలో ప్రజలకు బుట్టల పంపిణీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు పేర్కొన్నారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో విలీన గ్రామాలైన నాంపల్లి ఐదు, ఆరవ వార్డుల్లో శుక్రవారం రోజున వార్డు ప్రజలకు దాదాపు పదమూడు వందల చెత్త బుట్టలను సేకరించే బుట్టలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల అనేక రకాల అంటువ్యాధులకు దూరంగా ఉండవచ్చునని సందర్భంగా సూచించారు. వేములవాడ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు ఆదేశాల మేరకు మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డులలో విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, దీనికి గాను నిధులు కూడా మంజూరు అవుతున్నట్లు వివరించారు. కార్యక్రమంలో ఆమెతో పాటు vice chairman Madhu Rajender, commissioner Srinivas Reddy, కౌన్సిలర్లు నీలం కళ్యాణ్ శేఖర్, జడల లక్ష్మీ శ్రీనివాస్తో పాటు వార్డు ప్రజలు ఉన్నారు.
తడి పొడి చెత్త బుట్టలను ప్రతి ఇంటింటికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి కొత్త మున్సిపల్ పాలకవర్గం ఏర్పడిన తర్వాత మరి పట్టణంలో అయితే దాదాపు ఆరు కోట్ల నిధులతోటి ఇంటింటికి సీసీ రోడ్డు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించడం జరిగింది నైంటీ పర్సెంట్. మరి అదేవిధంగా విధానంతో మరి విలీన గ్రామాల్లో కూడా మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాలి. మరి దానికోసం దాదాపు మున్సిపల్ పాలక ఏర్పడిన తర్వాతనే దాదాపు ప్రతి విలీనమైన గ్రామానికి ముప్పై నలభై లక్షలతోటి అభివృద్ధి పనులకు గాను మనం పెట్టుకోవడం జరిగింది. మరి తర్వాత ఈ కోవిడ్ నైన్టీన్ రావడం, తర్వాత టెక్నికల్ శాంక్షన్ వల్ల కావచ్చు, తర్వాత టెండర్ వాళ్ళు రాకపోవడం కావచ్చు, అవి ఆగిపోయినాయి. మరి త్వరలోనే అలా ముప్పై నలభై లక్షల అభివృద్ధి పనులు త్వరలోనే వచ్చే నెలలో కావచ్చు, ఇంకో కొన్ని రోజుల్లో మనం అభివృద్ధి పనులు మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టు జడల శ్రీనివాస్ గారు మరి పట్టణం కంటే విలీన గ్రామాల్లో ప్రత్యేక శ్రద్ధ చూపించి చూపిస్తాము కూడా. మరి ఇక్కడ ఉండే వాటర్ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా తీర్చడానికి మేము ముందుంటాము. మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి పాలకవర్గం ఏర్పడిన తర్వాత మరి పట్టణంలో దాదాపు పది స్వచ్ఛ ఆటోలు ఉన్నాయి. మళ్ళీ విలీన గ్రామాలకు కూడా కావాలని మొన్నటి మొన్ననే డెబ్బై తొమ్మిది లక్షలతోటి స్వచ్ఛ ఆటోలు, పదిహేను స్వచ్ఛ ఆటోలు కొనుగోలు చేయడం జరిగింది. ఆ ఆటోలను ఇప్పుడు విలీన గ్రామాల కోసం ప్రతి వార్డుకు ఒక స్వచ్ఛ ఆటోను అందివ్వడం జరిగింది. మరి స్వచ్ఛ ఆటోలు ఉన్నాయి కాబట్టి మా చెత్త బుట్టలు కూడా కావాలని ప్రతి విలీన గ్రామంలో ఉన్న కౌన్సిల్ కూడా అడగడం జరిగింది. దానిలో భాగంగానే ఆరు లక్షల నిధులతోటి పట్టణ ప్రగతి నిధుల నుండి ఈరోజు చెత్త బుట్టల కొనుగోలు చేసి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి తడి చెత్త పొడి చెత్త ఇన్ని రోజులు లేవు అని అనుకున్నాము. అంతకుముందు ఎక్కడ పడితే అక్కడ చెత్తను పడేసి అంటే దుర్వాసన కావచ్చు, వాతావరణ కాలుష్యంలో ఏర్పడింది. మరి ఇప్పటి నుంచి చెత్త బుట్టను సక్రమంగా అంటే తడి చెత్తను పొడి చెత్త దానిపైన ఉంటుంది. ఆ తడి చెత్త పైన తడి చెత్త వేయాలి, పొడి చెత్త పైన పొడి చెత్త వేసినట్టయితే మన మున్సిపల్ వాహనం వస్తుంది. దానికి మీరు అందించినట్టయితే మరి ఆ చెత్తను డంప్ యార్డ్కి తరలించి తడి చెత్త నుండి మరి ఎరువును తయారు చేసుకోవచ్చు. పొడి చెత్త నుంచి రీసైకిల్ చేసి తర్వాత దానికి మళ్ళీ పునరుత్పత్తి చేయవచ్చు. ఈ విధంగా తడి చెత్త పొడి చెత్త వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దయచేసి మనం అంటే మన పరిసరాలు, మన ఇంటి పరిసరాలు ఎంత శుభ ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన పరిసరాలు కూడా అంతే శుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. మరి ఈ బాధ్యత ప్రతి ఒక్క మహిళ పైన ఉంది. ఎందుకంటే ఇంట్లో పనులు చూసుకునేది మనమే. మహిళలు మనం ముందుకెళ్ళి చేస్తేనే మీరు ఒకరు ముందుకొచ్చి చేస్తేనే పది మంది కూడా మన తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయాలి, మన మున్సిపల్ వాహనానికి అందించాలి. మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు కూడా మోటివేట్ అవుతారు. మరి దయచేసి ముఖ్యంగా మహిళలను మనలకి విజ్ఞప్తి చేస్తున్నాను, మీ చెత్త బండిని స్వచ్ఛ ఆటోకి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఇవ్వండి. మరి అదేవిధంగా మన పట్టణాన్ని సుందరంగా అందంగా తీర్చిదిద్దాలంటే మన చేతిలోనే ఉంది. వాతావరణం పొల్యూషన్ కాకుండా అంటే డ్రైన్లో వేసినట్టయితే అది కుళ్ళిపోయే వాసన వస్తుంది, రోడ్డు పైన వేసినట్టయితే దాని దాని దుర్వాసన వెదజల్లి కాలుష్యం ఏర్పడి అపరిశుభ్ర వాతావరణం ఏర్పడి ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ దానివల్ల కూడా అనేక శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కావచ్చు, ఇతర వ్యాధులు కూడా ఏర్పడతాయి. సో దయచేసి అందరూ గుర్తుంచుకొని తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించండి. మరి రాబోయే రోజుల్లో కూడా మనం విలీనమైన గ్రామానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో మీకు సహాయ సహకారం అందిస్తున్న సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.